హాయ్ గాయ్స్, ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్కి పులిహోర చేస్తున్నాను. దానికోసం ఒక బౌల్లో వాటర్ తీసుకొని కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి. అది నానేలోపు ఒక టెన్ మినిట్స్ అలా పక్కన పెట్టేసామంటే నానిపోతుంది. ఈలోపు మనం పోపు పెట్టేసుకుందాం. ముందుగా ఒక బాండీ తీసుకొని దానిలో రెండు గంటల ఆయిల్ వేసుకోవాలి. కొంచెం అది హీట్ ఎక్కగానే దానిలోకి పోపు దినుసులు వేసుకుందాం. ముందుగా పచ్చెనగపప్పు వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కింది. సో అలాగే నెక్స్ట్ వచ్చేసి పొట్టు ఉన్న మినపప్పు వేసుకుందామండి. పొట్టు ఉన్న మినపప్పు వేసుకుందాము. ఆ రెండు కొంచెం ఫ్రై అయినాక పల్లీలు యాడ్ చేస్తున్నాను. అలానే జీలకర్ర ఆవాలు కూడా యాడ్ చేస్తూ ఉన్నాను. ఇదే టైంలో కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను పల్లీలకి పట్టడానికి. సో సాల్ట్ వేసిన వెంటనే నేను పచ్చిమిర్చి ఒక ఫోర్ యాడ్ చేస్తున్నాను. అలానే ఎండుమిర్చి కూడా యాడ్ చేస్తూ ఉన్నాను. సో అలానే కరివేపాకు కరివేపాకు యాడ్ చేసేద్దాము. ఒక టూ త్రీ రెబ్బలు వేసేద్దాము. కరివేపాకు వేసేసి మొత్తం ఒకసారి మిక్స్ చేద్దాము. ఒకసారి గరిటెతో మొత్తం మిక్స్ చేద్దాము. మిక్స్ చేసేసి ఇదే టైంలో కొంచెం పసుపు వేద్దామండి. ఆయిల్లో పసుపు ఉడికితే చాలా టేస్ట్ బాగుంటుంది. అలాగే పులిహోర కలర్ కూడా చాలా కలర్ఫుల్గా అనిపిస్తూ ఉంటుంది అనమాట. కిడ్స్ కూడా తినడానికి ఇష్టపడతారనమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసి ఒక టెన్ మినిట్స్ దాన్ని కుక్ చేద్దామండి. కుక్ చేసేసి సైడ్ పెట్టేసుకుందాము. ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసుకున్న రైస్ తీసుకొని ఒక బౌల్లో వేసేసుకుందామండి. ఒక బౌల్లో రైస్ వేసేసుకొని ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసుకున్న పోపును మొత్తాన్ని ఈ రైస్లో యాడ్ చేస్తూ ఉన్నాను. యాడ్ చేసేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసేయాలి. ఏవైతే పోపు పెట్టేసుకున్నామో అది మొత్తం ఒకసారి మిక్స్ చేసేయాలి. చూసారా ఎలా కలర్ఫుల్గా అనిపిస్తుందో, ఎల్లో కలర్లో మంచిగా కలర్ కనిపిస్తుందండి. సో చూడడానికి బాగుంటుంది, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు దీన్ని సైడ్ పెట్టేసుకొని పులుసు ప్రిపేర్ చేసుకుందాం. ఆల్రెడీ మనం పోపు పెట్టుకున్న బాండీని తీసుకొని దానిలోకి పులుసు యాడ్ చేసుకుందాము. అలానే దానిలోకి కొంచెం సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేసేసి అలానే కొంచెం పసుపు కూడా వేసుకుందామండి. ఆల్రెడీ కొంచెం పోపులో వేసుకుందాము, దీనిలో కూడా కొంచెం వేసుకుందామండి. ఈ రెండు ఒకసారి మిక్స్ చేసుకుందాము. సో వాటరిష్గా ఉన్న ఈ పులుసు కాస్త థిక్ అవ్వాలండి. కొంచెం బాగా థిక్ అయితే ఇక్కడ మరుగుతూ ఉంది కదా బాగా, అదంతా కొంచెం థిక్ అయిపోయినాక మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైస్లోకి యాడ్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ కుక్ చేసిన తర్వాత ఆ రైస్లోకి ఈ పులుసుని యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేస్తూ ఉన్నాను కదా, చూసారు కదా, చింతపండు పులిహోర ready. Thank you for watching.